నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. ఎమర్జెన్సీ డే వ్యతిరేక దినోత్సవం సందర్భంగా జాతీయ బీజేపీ అధ్యక్షులు జేపీ నడ్డా గారు, రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి పురంధరేశ్వరి గారు, జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ గారు మరియు పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు సుజనా చౌదరి గారి ఆదేశాల మేరకు చిట్టినగర్ మండలం నందుగల గౌతమ్ పబ్లిక్ స్కూల్ విద్యార్థులకు ఎమర్జెన్సీ డే చరిత్రను ముఖ్య వక్తగా వివరించడం జరిగింది.
ఒక ఎమ్మెల్యేని కానీ ఒక ఎంపీని కానీ మనం ఎన్నుకోవాలనుకుంటే ఏ విధంగా ఎన్నుకుంటాం ఆయన్ని? ఎలక్షన్లోని ఓటు హక్కు ద్వారా వాళ్ళని ఎన్నుకుంటాం. అది ప్రజాస్వామ్యం, దాన్ని డెమోక్రసీ అంటారు. మన ఓటు ద్వారా ఒక నాయకుడిని మనం ఎన్నుకొని ఆ నాయకుడి ద్వారా మనకు కావాల్సిన సంక్షేమ అభివృద్ధి పథకాలు మనం చేయించుకుంటూ ఉంటాం అన్నమాట. ఆ క్రమంలోని పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇందిరాగాంధీ గారు, అప్పటి కాంగ్రెస్ పార్టీ తరఫున ఇందిరాగాంధీ గారు రాయ్బరేలీ అనే ఒక నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. అప్పుడు ఆమె పోటీ చేసిన తరువాత డెబ్బై ఐదు నాటికి, పంతొమ్మిది వందల డెబ్బై ఐదు అంటే ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పటి నుంచి డెబ్బై ఒకటి నుంచి డెబ్బై ఐదు వరకు కూడా ఆమె ఏదైతే పోటీ చేసిందో, ఒక రాయ్బరేలీ నియోజకవర్గం నుంచి ఆమె ఎప్పుడైతే పోటీ చేసిందో ఆ పోటీ మొత్తం కూడా అక్రమంగా జరిగింది. అంటే ఆమెకు మన ఎలక్షన్ కమిషనర్ ఏదైతే మనకు రూల్స్ పెట్టి ఎలక్షన్ నిర్వహించమన్నారో ఆ రూల్స్కి విరుద్ధంగా ఆ రూల్స్కి విరుద్ధంగా డబ్బు యథావిధిగా చల్లేసి అక్రమంగా ఆమె గెలవడం జరిగింది ఆ రోజుల్లో. ఆ గెలుపుని చాలామంది వ్యతిరేకించారు. ఇలాగ ప్రజాస్వామ్యంలో మనం అంతా ఉంటున్నాము, మనకు రాజ్యాంగం కొన్ని నియమాలు పెట్టింది, ఏ విధంగా మనం ఎన్నికల్లోకి వెళ్ళాలి, ఏ విధంగా ఓట్లు సంపాదించుకోవాలి, ఎలాగ ప్రజాప్రతినిధి అవ్వాలనేది కొన్ని నియమ నిబంధనలు మనకు పెట్టున్నారు ఆ టైంలో. అవన్నీ కూడా తుంగదొక్కి పూర్తిగా విస్మరించేసి నిరంకుశ పరిపాలన అన్నమాట. ఆ నిరంకుశ పరిపాలనతోని వాళ్ళకున్న అధికారాలతోని ఆమె ఏం చేసిందంటే ఆ ఎలక్షన్ని పూర్తిగా మ్యానిపులేట్ చేసేసి పూర్తిగా మ్యానిపులేట్ చేసేసి ఆమె గెలుపు కోసం అది ఆమె తీసుకొని అక్రమంగా ఆమె గెలిచి అధికారాన్ని సాధించింది. ఈ అధికారం చెల్లదు, ఈ అధికారం అనేది కొత్త కాదు. ప్రజాస్వామ్యంలోని రాజ్యాంగబద్ధంగా మనం ముందుకెళ్తున్నప్పుడు ఇలాంటి అక్రమాలు ఏదైతే ఉన్నాయో ఈ విధమైనవి మనం ప్రోత్సహించకూడదని అప్పట్లో వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్న పార్టీ వాళ్ళే కానీ, లేకపోతే మేధావులే కానీ, లేకపోతే విలేకరులే కానీ, పత్రికలు ఉండే అప్పట్లో, వీళ్ళందరూ కూడా వాటిని వ్యతిరేకించడం స్టార్ట్ చేశారు. వ్యతిరేకించి స్టార్ట్ చేసి చేసి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నాటికి ఏమైందంటే అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తి ఇందిరాగాంధీ ఎన్నిక చెల్లదు, ఆమె అక్రమంగా గెలిచింది, ఎన్నో దౌర్జన్యాలు చేసి గెలిచారు, సో ఆమె గెలుపు ఏదైతే ఉందో అది చెల్లదు అని చెప్పి న్యాయస్థానం, మనం అన్నిటికన్నా బాగా రెస్పెక్ట్ ఇచ్చేది మన న్యాయస్థానానికి. ఎందుకంటే న్యాయస్థానంలో న్యాయమూర్తి ఏదైతే మనకి ఆదేశిస్తారో అదే అల్టిమేట్, ఇక దానికి మించి ఏది ఉండదన్నమాట తీర్పు. అలాంటి తీర్పు ఇచ్చిన తీర్పును కూడా ఆమె అధిగమించి నిరంకుశ పరిపాలన అంటే న్యాయస్థానాన్ని కూడా ఆమె పక్కన పెట్టేసి ఈ విధంగా ఆమె తీర్పుని చెల్లదని చెప్పి ఆమె నాయకత్వం ఎక్కడ పోతుంది, ఆమె పదవి ఎక్కడ పోతుందనే ఆ బాధతోనో లేకపోతే వేరే ఆలోచనలతోనే ఆమె ఏం చేసింది, ఎమర్జెన్సీ డేని విధించింది.
ఎమర్జెన్సీ డే అంటే ఇంకెక్కడికక్కడ ఎవరికి వాళ్ళు ఈ తీర్పు మీద వ్యతిరేకంగా పోరాటాలు చేస్తున్న ప్రతి ఒక్కరు తీసుకెళ్లి జైల్లో వేయడం. నువ్వు గళం విప్పి ఎవరైనా సరే ఈమె చేసింది తప్పు, ఈమె పదవి తీసుకున్న అక్రమంగాని ఎవరు మాట్లాడినా సరే వాళ్ళని చాలా కఠినంగా వాళ్ళని జైల్లోకి తీసుకెళ్ళడం, అదే కఠినంగా శిక్షించడం. ఆ విధంగా రెండు సంవత్సరాలు ఆమె రెండు ఇరవై రెండు నెలలు ఈ విధంగా ఎమర్జెన్సీ డే విధించి ఇరవై రెండు నెలలు ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అందరినీ శిక్షించింది. దాంతోపాటు పత్రికలు, స్వేచ్ఛ పత్రిక అంటే వాళ్ళకి ఫ్రీడమ్ ఎక్కువ మీడియా వాళ్ళకి. వాళ్ళు ఏదైతే జరుగుతుందో బయట జరిగే మంచి కానీ చెడు కానీ రాసే హక్కు పత్రికకి ఎక్కువగా ఉంటుంది. ఆ పత్రికకు ఉన్న హక్కును కూడా ఆమె కాలరాసి ఆ ఎవరైతే ఈ నిరంకుశ పరిపాలన మీద రాయడం మొదలు పెట్టారో వాళ్ళందరినీ కూడా తీసుకెళ్లి జైల్లో పెట్టి శిక్షించడం, ఎవరు అయితే అడ్డుగా వస్తున్నారో వాళ్ళందరినీ శిక్షించడం. అదేవిధంగా మనకు మేధావులు, ఇంటలెక్చువల్స్ ఉంటారు, లాయర్స్ ఉంటారు, డాక్టర్స్ ఉంటారు, చార్టెడ్ అకౌంట్స్ ఉంటారు, ఇలాగ ప్రొఫెషనల్స్ ఎవరైతే ఉన్నారో ఆ టైంలో మన దేశంలో వాళ్ళందరూ కూడా పోరాటాలు చేయడం మొదలుపెట్టారు. ఎందుకంటే ఇలాంటి నిరంకుశ పరిపాలన అనేది మొదలైతే ఒక బీజం అనేది పడితే ఇంక ఇదే కంటిన్యూ అవుతుంది ప్రతిసారి కూడా. ప్రతి రాజకీయ నాయకుడు కూడా వాడి పదవులు ఇదే విధంగా అక్రమంగా తెచ్చుకుంటాడు. కానీ ఇది కరెక్ట్ కాదు, ఇది ఏదైతే మొదలైందో అది ఇక్కడే అంతమైపోవాలి అని చెప్పి కూడా మేధావులు కానీ ప్రజలు ముఖ్యంగా ప్రతి రాష్ట్రంలోని భారతదేశ వ్యాప్తంగా ఈ ఎమర్జెన్సీ డే రెండు సంవత్సరాల పోరాటాలు జరిగింది. ఆ పోరాటాల్లోని చాలా మంది ప్రాణాలు కూడా అర్పించడం జరిగింది. చాలా మంది జైల్లోకి వెళ్ళి రెండు సంవత్సరాలు ఉండి శిక్షలు అనుభవించడం కూడా జరిగింది. ఇదంతా కూడా కేవలం ఇందిరాగాంధీ ఆమె పదవి నిలబెట్టుకోవడం. ఆమె చేసిన తప్పు ఆమె తెలుసుకొని ఉండుంటే, లేదు నేను చేసింది తప్పు, ఈ తప్పుని మళ్ళీ నేను రిపీట్ చేయను, ప్రజాస్వామ్యంలోని రాజ్యాంగబద్ధంగా మనం ముందుకు వెళ్ళాలనుకుంటే ఇలాంటి తప్పులు మనం ఎప్పుడు చేయకూడదు అని చెప్పి ఆమె రియలైజ్ అయ్యి ఆమె ఒప్పుకొని ఉంటే చాలా బాగుండే. కానీ ఒప్పుకోకుండా ఎవరైతే ఎదురు తిరుగుతున్నారో, ప్రజాస్వామ్యంలోని మాట్లాడే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. You have freedom.